అమ్మ అమ్మ మాయమ్మ, అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మ. దిక్కే నువ్వై రావమ్మ, మొక్కే దైవం
ఎస్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు మరియు సత్తుపల్లి నియోజకవర్గ మరి ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్. నేను ఈ స్వతంత్రం వచ్చిన ఈ 76 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మహిళ సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడం అనేది ఈ సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నన్ను ఎంతో వాళ్ళ గుండెల్లో పెట్టుకొని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఇదే ప్రప్రథమము కనుక వారందరికీ కూడా ఈ సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఎన్నికైన ఈ 14 నెలల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీల్లో ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500కి గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల వరకు గృహజ్యోతి కింద కరెంటు ఉచితంగా కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఇవన్నీ కూడా వీటి అమలుతో పాటు రైతులకి గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలోనే 2 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా పర్సెంట్ రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంతే కాకుండా రైతు బోనస్ కూడా క్వింటాకి సన్నధాన్యానికి క్వింటాకి బోనస్ కూడా రైతులకు అందించడం జరిగింది. ఇవే కాకుండా మరి రైతు భరోసా కూడా ఇప్పటివరకు 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు కూడా వచ్చే వారిగా మిగతా రైతులందరికీ కూడా రైతు భరోసా అనేది వస్తుంది. తర్వాత ఎక్కడ దేశంలో లేని విధంగా ఉపాధి హామీ కూలీలకు కూడా ఇందిరమ్మ 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మనం ఎన్నికైన ఈ 14 నెలల కాలంలోనే ఇక్కడ మేజర్ సింగరేణి దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారు. దీని గురించి నేను అసెంబ్లీలో కూడా చర్చించడం జరిగింది. మన సీఎండి గారి దృష్టికి కానీ, డిప్యూటీ సీఎం గారికి, మన సీఎం గారి దృష్టికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులైన తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి గారి దృష్టికి కూడా ఈ సమస్యలు తీసుకెళ్లి మన లోకల్ యువతకే 80% ఉద్యోగాలు కావాలి ఇక్కడ అని మేము పట్టుబట్టి మన యువతకి ఇవ్వడం జరిగింది. గతంలో పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఇక్కడ లోకల్ యువతకే 80 to 85% మన పిల్లలే ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అలాగే బుగ్గపాడులో కూడా గత 10 సంవత్సరాల నుంచి ఎంతో నిర్లక్ష్యానికి గురైన మెగా ఫుడ్ పార్కును కూడా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి సహకారంతో మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. అందులో మంచి మంచి యూనిట్లు వచ్చి మంచి పరిశ్రమలు కనుక సబ్సిడీతో వస్తున్నాయి. అవి వస్తే కనుక అక్కడ లోకల్ యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఇవే కాకుండా నేను ఈ డ్వాక్రా మహిళలకి, ఒక మహిళనైనందుకు డ్వాక్రా మహిళల మీద ఎక్కువ ఫోకస్, వాళ్ళ మీద ఫోకస్ పెట్టి వాళ్ళకి మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు, సబ్సిడీలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించి వాళ్ళని అని ఎవరికి వీలైనంట్ల వాళ్ళు ఏదైనా చేసుకునేటట్టు ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహకారం అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మహిళా దినోత్సవం సందర్భంగా మన సీతక్క గారు కూడా ఎన్నో పథకాలు ఆ రోజు ప్రారంభోత్సవం చేస్తారు. ఇవన్నీ కాకుండా ఇంకా లోకల్గా మేము విద్య మీద, వైద్యం మీద కూడా దృష్టి సారించాము. ప్రతి ఒక్క హాస్టల్ని, ప్రతి ఒక్క స్కూల్ని మేము విజిట్ చేస్తూ ఈ సంవత్సర కాలంలో ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో చూసి చోట టాయిలెట్స్, పిల్లలకు మోడర్న్ టాయిలెట్స్ మంజూరు చేయడం కానీ, అలాగే స్కూలు బిల్డింగ్స్ రిపేర్లు ఉన్న చోట మరమ్మతులు చేయించాము. అలాగే ఇక్కడ government degree college, government junior boys college చేరుకున్నాయి కనుక వాటికి కూడా కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మేము 1.5 క్రోర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
కూడా
ఇవే కాకుండా గవర్నమెంట్ జూనియర్ ఉమెన్స్ కాలేజీ నిర్మాణానికి కూడా మేము సహకరించడం జరుగుతూ ఉంది.
ఆధ్వర్యంలో కూడా మేము
ఇలా చెప్పుకుంటూ పోతే మేము మాకు అన్ని రంగాల్లో కూడా ఎక్కడైతే సమస్య ఉందని మా దృష్టికి వస్తే ఆ సమస్య మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి మినిస్టర్స్ అందరితో మాట్లాడి వాళ్ళ సహకారంతో ఇప్పటివరకు కూడా అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పటివరకు సుమారుగా 250 కోట్ల రూపాయల నిధులతోటి మన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత వాటర్ బోర్లు కానీ, ఇట్లా ప్రతి ఒక్క సమస్యని మేము దృష్టి సారించి అవన్నీ పరిష్కరించుకుంటూ వస్తున్నాము.
అన్ని వీలైతే
14 నెలల కాలంలోనే సత్తుపల్లిని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నందుకు మన జిల్లా మంత్రివర్యులైన తుమ్మల గారికి, పొంగులేటి గారికి, అలాగే భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసి, ఇలానే మేము సీఎం రేవంత్ రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తూ సత్తుపల్లిని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మనులందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చేసుకుంటూ
అలాగే ఎస్ న్యూస్ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ నిజాలను నిర్భయంగా వెలికి అక్రమాలు జరుగుతున్నాయో వాటి మూలాల్లోకి వెళ్ళి పరిశోధించి నిజాలని నిర్భయంగా వెలికి తీసుకుంటూ ఎంత దూరమైనా వెళ్ళి పోరాడుతూ వారి మీద అయినా కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
అయితే కోర్టు కేసులు కూడా.
అయినా ఎక్కడా వెనుకంజ వేయకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ఇంత మంచి న్యూస్ పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన పోరాటం చేస్తున్నందుకు ఎస్ న్యూస్ శ్రీనివాస్ గారికి, ఎస్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి మరియు అక్కడున్న మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.